పెందుర్తి నియోజకవర్గం కూటమి అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో ఉన్న పంచకర్ల రమేష్ బాబు భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ గొర్లె రామునాయుడుతో భేటీ అయ్యారు. జనసేన పార్టీ నాయకులు ఆయన సింహాచలం, సేనాపతి, సోమశేఖర్, కంచిపాటి మధు, గొర్లె అప్పారావు తదితరులతో కలిసి పెందుర్తిలోని బీజేపీ కార్యాలయానికి వచ్చిన రమేష్ బాబు రామునాయుడును కలిసి వచ్చే ఎన్నికల్లో కూటమి గెలుపు దిశగా కృషి చేయాలని కోరారు. అలాగే పొత్తులో ఎవరెవరు ఏ బాధ్యతలు చేపట్టాలి అనే దానిపై చర్చించారు. ఈ సందర్భంగా రామునాయుడు మాట్లాడుతూ బీజేపీ కేంద్ర పార్టీ ఆదేశాల మేరకు కూటమి అభ్యర్థి గెలుపు కోసం పాటుపడతామని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో బీజేపీకి బలమైన కేడర్ ఉందని, అన్ని వార్డులు, గ్రామాల్లోనూ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనే లక్ష్యంతో గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేశామని తెలిపారు. బీజేపీ శ్రేణులందరూ కూటమి అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తామని అన్నారు. అనంతరం రమేష్ బాబు మాట్లాడుతూ బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసికట్టుగా సాగి రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనకు ముగింపు పలుకుతామని పేర్కొన్నారు. ప్రధాని మోదీ పెద్దన్న పాత్ర పోషిస్తే చంద్రబాబు విజనరీ లీడర్గా నాయకత్వం వహిస్తారని, పవన్ కళ్యాణ్ ప్రజలకు మేలు చేసే విధంగా పాలనలో భాగస్వామ్యం అవుతారని స్పష్టం చేశారు. పొత్తులో సీటు ప్రకటించిన తర్వాత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తిని కలిసి ఆయన సలహాలు, సూచనలు తీసుకుంటానని తెలిపారు. అనంతరం మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి మద్దతుగా ముందుకు వెళ్తామని తెలిపారు.
చరిత్ర ఈ దేశంలో కాదు ప్రపంచంలో లేదు అని చెప్పి ఈరోజు మీడియా ద్వారా తెలుసుకున్నాం.
సార్, టీడీపీ పెద్దలు హస్తం ఉందని.
Janata party, Janasena party, Telugu Desam party యొక్క ఉమ్మడి అభ్యర్థిగా కూడా పంచకర్ల రమేష్ బాబు గారు గురువర్యులు, పూజ్యులు.
పైకెత్తండి, పైకెత్తండి.
ఆయనకి పెందుర్తి నియోజకవర్గం నుంచి మేము మూడు పార్టీలు కలిపి ఉమ్మడి అభ్యర్థిగా కూడా మేము 100% భారతీయ జనతా పార్టీ నుంచి మా యొక్క మద్దతు తెలియజేస్తా ఉన్నాము.
ట్రైన్ అదేంటి? ఆయన ఎందుకు
అదే రకంగా రానున్న రోజుల్లో నియోజకవర్గ సమస్యలపైన విస్తృతంగా పరిశీలన చేసి సమస్యల పరిష్కారం దిశగా కూడా మేము నడుస్తామని, అలానే పార్టీ లైన్ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి అభ్యుదయానికి కృషి చేయడం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కూడా nation first, party next, self last అనే సిద్ధాంతంతో ముందుకు వెళ్తా ఉన్నాం.
ఏమన్నా చెప్పు. ట్రైన్ ఏంటండి?
పార్టీ ఆదేశాల మేరకు పొత్తులో భాగంగా వచ్చిన అభ్యర్థికి మేము 100% మనస్ఫూర్తిగా మా యొక్క చిత్తశుద్ధితో పొత్తుని గౌరవిస్తూ మా అభ్యర్థిని మేము గెలిపించుకోవడానికి 100% కూడా మేము కృషి చేస్తాం. అలానే నేను భారతీయ జనతా పార్టీ నుంచి నా బాధ్యత ఇక్కడ పెందుర్తి నియోజకవర్గ కన్వీనర్గా నా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను.
నాతో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈరోజు నా మాటే మీన్స్ పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. 864 మంది ప్రతి బూత్లో కూడా నలుగురు ఐదుగురు చొప్పున మా యొక్క కార్యకర్తలు.